ఖమ్మం నగరంలో ముస్తాఫ్ నగర్లోని సంబార్ నగర్ ప్రధాన కూడలి వద్ద శబరి వైన్స్ షాప్ నెంబర్ వచ్చేసి 11. ఈ యొక్క వైన్ షాపు అత్యధిక సిట్టింగ్ ఏర్పాటు చేయడం వల్ల అక్కడ స్థానికంగా ఉన్నటువంటి జన నివాసాలలో యూరిన్ పోయడం, అదేవిధంగా తాగిన సీసాలు వేయడం, ప్లాస్టిక్ బాటిల్ వేయడం, గ్లాసులు వేయడం జరుగుతుంది. దానికి అదేవిధంగా అక్కడ మహిళలు రావడానికి కూడా, ఆ కూడల్లో మహిళలు రావడానికి కూడా చాలా ఇబ్బంది పడుతున్నారు. అక్కడ స్కూల్ బస్సులు ఆగి స్కూల్ పిల్లలు తిరుగుతుంటే అక్కడ తాగినటువంటి కొంతమంది యువకులు ఆ పిల్లల్ని హెరాస్మెంట్ చేయడం అనేది బాగా ఇబ్బంది జరుగుతుంది. కాబట్టి ఈరోజు మేము జిల్లా కలెక్టర్ గారిని కలిసి ఈరోజు వినతి పత్రం ఇవ్వడం జరిగింది. జన నివాసాల మధ్య ఉన్నటువంటి వైన్ షాపులను ఎమ్మటే వేరే ప్లేస్లకు మార్చాలి. అదేవిధంగా ప్రభుత్వ రూల్స్కి విరుద్ధంగా అత్యధిక సిట్టింగ్ని ఏర్పాటు చేసి అక్కడ స్థానికంగా ఉన్నటువంటి అంటే ఈ నివాసాలలో ఇబ్బందులు పెట్టే వైన్ షాపులు మొత్తం కూడా ఖమ్మం నగరం తొలగించాలని ఇవాళ జిల్లా కలెక్టర్ గారిని కలిసి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. అదేవిధంగా మెయిన్ 11, 12 దాకా కూడా శబరి వైన్స్ దగ్గర ఈ అసంఘ కార్యక్రమాల వల్ల అక్కడ స్థానిక ఇబ్బందులు మరియు ట్రాఫిక్ ఇబ్బందులు. మెయిన్ ఏంటంటే అక్కడ కూడలి కాబట్టి ఈ వైన్ షాప్ ముందు ఉన్న పెట్టే బండ్లతోటి అక్కడ స్థానికంగా బాగా యాక్సిడెంట్ జరుగుతున్నాయి. దాన్ని మేము ఈరోజు ఖండిస్తూ ఈరోజు జిల్లా కలెక్టర్ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమంలో స్థానికులు మన సీనన్న గారు, అదేవిధంగా బోయినపల్లి చంద్రశేఖర్ గారు, అదే 2 టౌన్ ప్రెసిడెంట్ మన వెంకటరమణ యాదవ్ గారు, అదేవిధంగా యువమోర్చా నాయకులు వల్లాల రమేష్ గారు పాల్గొన్నారు. నా పేరు అనంత ఉపేందర్ గౌడ్, నేను బీజేవైఎం జిల్లా అధ్యక్షుడిని.